Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నారు, మీరు అందరూ సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి ఏంటి అనుకుంటున్నారా? ఇవాళ అయితే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ వీడియో అండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, మంచిగా వెయిట్ లాస్ అయిపోతారు. ఏంటి అనుకుంటున్నారా? వెయిట్ లాస్లో మెయిన్ పాత్ర పోషించేది ఏంటో తెలుసా అండి? వాటర్. మీరు ఎలా వాటర్ తీసుకోవాలి, వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు అసలు ఎన్ని కేజీలకి ఎంత వాటర్ తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు, ఎలా డీటాక్స్ అవుతారు, సేమ్ టైము స్కిన్ కానీ హెయిర్ కానీ ఎంత బాగా మీరు వాటర్ తీసుకుంటే హెల్ప్ అయితే వాళ్ళు నేను చెప్తానండి. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రొడక్షన్ అండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అంటే దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టి వదిలేయద్దండి. మీ పేరేంటి, మీ డీటెయిల్స్, హైట్, వెయిట్, మీరు అసలు నన్ను దేనికోసం అప్రోచ్ అయ్యారు. ఎందుకంటే కాల్స్ చేస్తే చాలా మందికి నన్ను చూస్తే భయం వేసిద్దంట, మరి నేను ఏమైనా కొడతానో తిడతానో నాకు తెలియదు, కానీ చాలా మంది మేము కాల్స్ చేద్దాం అనుకుంటున్నాం, మీరు ఏమైనా అంటారేమో చాలా రోజుల నుంచి ఆగిపోయామనే వాళ్ళు చాలా మంది ఉంటారు నా దగ్గర. అలా మీరు ఏమన్నా భయపడుతున్నట్లయితే వాట్సాప్ చేయండి, నేనేమి కొట్టను తిట్టను. మీరు ఫోన్ చేసినా నేను స్మూత్గానే మాట్లాడతాను. నేను మాట కటువుగా ఉంటుంది కానీ మనసు వెన్నలా ఉంటుందండి. నా అనుకుంటే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఇంకా అవన్నీ వీడియోలో చెప్పలే, కానీ ఇవాళ వీడియో ఏంటి దాని గురించి చెప్తాను. మీరు వాటర్ ఎలా తీసుకోవాలి, వెయిట్ లాస్ జర్నీలో వాటర్ ఎంత మంచి పాత్ర పోషించుద్దో మీకు నేను చెప్తానండి. ముందు ప్రతి 20 కేజీలకి 1 లీటర్ వాటర్ అయితే మనం తీసుకోవాలండి. ఇప్పుడు మీరున్నారు 100 కేజీలు ఉన్నారనుకోండి, 5 లీటర్స్ అబోనే మీరు వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా తీసుకోవాలి, ఏ రూపంలో తీసుకోవాలి అంటే మీరు తీసుకునే షేక్లో వాటర్ కౌంట్ అయ్యిద్ది, ఎఫ్రెష్ తీసుకునే వాటర్ కౌంట్ అయ్యిద్ది. ఇప్పుడు మీరు షేక్ తాగాలంటే అర లీటర్ వాటర్ కంప్లీట్ అవుతుందా? ఎఫ్రెష్ తాగాలంటే ఒక అర లీటర్ వాటర్ కంప్లీట్ అవుతుందా? అలా మీరు 2 సార్లు షేక్ తీసుకుంటున్నప్పుడు 1 లీటర్ వాటర్ అయిపోతుందా? మీరు ఒక 4 సార్లు ఎఫ్రెష్ తీసుకుంటే అక్కడ 2 లీటర్స్ వాటర్ కంప్లీట్ అవుతుందా? అప్పటికి 3 లీటర్స్ కంప్లీట్ అవుతుంది. ఇంకా 2 లీటర్స్ ఏముంది, మనం మజ్జిగ రూపంలో తీసుకోవచ్చు, ప్లెయిన్ వాటర్లో రూపంలో తీసుకోవచ్చు, లేదు 1 లీటర్ బాటిల్. ఇప్పుడు నేను పెద్ద పెద్ద మంచి మంచి కాస్ట్లీ బాటిల్ కూడా చూపించట్లేదు, చూడండి ఇవి మీకు ఎక్కడైనా దొరుకుతాయి కదా ఈ బాటిల్స్. ఇవి ఒక 5-6 బాటిల్స్ అలా పెట్టుకోండి. ఎందుకు అంటే మనం బిందెలో ముంచుకొని తాగుతాం, కుండలో ముంచుకొని తాగుతామండి, కానీ మర్చిపోతాం, ఎంత తాగామని గుర్తుండదు. అదే మీకంటూ ఉదయాన్నే లేవగానే ఒక 5-6 బాటిల్స్ నింపుకొని పక్కన పెట్టుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో కాదు బయట పెట్టుకున్నారనుకోండి, 5-6 బాటిల్స్ ఖాళీ అయ్యాయా లేదా, నేను పడుకునే లోపు అవి ఖాళీ అయ్యాయా లేదా అని మీకు ఒక అవగాహన అయితే ఉంటుందన్నమాట. అది బిందెలో నుంచో కుండలో నుంచో తాగుతుంటే మీరు ఎన్ని తాగారో మీకు అసలు లెక్క అనేది ఉండదు. కాబట్టి మీరు ఎవరైతే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నారో ఇలాంటి ఒక బాటిల్స్ కానీ మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ బాటిల్స్ని చక్కగా ప్లాన్ చేసుకోండి మీ హైట్ వెయిట్కి తగ్గట్టు. ఇప్పుడు మీరు ఒక 80 కేజీలు ఉంటే 4 లీటర్లు ప్లాన్ చేసుకోండి, 100 కేజీలు ఉంటే 5 లీటర్లు, 60 కేజీలు ఉంటే 3 లీటర్ల పైన ప్లాన్ చేసుకుని అలా పెట్టుకొని మేము ఇవి కంప్లీట్ చేస్తున్నామా లేదా, హాట్ రూపంలో కానీ కూలింగ్ రూపంలో కానీ, అంటే కూలు ఎఫ్రెష్ కానీ హాట్ ఎఫ్రెష్ కానీ షేక్లో కానీ, లేదు ప్లెయిన్ వాటర్లో కానీ, ప్లెయిన్ మజ్జిగ కానీ. మజ్జిగ అన్నాను కదా అని చిక్కగా చేసుకొని తాగకూడదండి, చాలా పలచగా 2 స్పూన్స్ పెరుగుతో లీటర్ మజ్జిగ చేసుకొని మీరు తాగాల్సి ఉంటుంది. మజ్జిగలో సాల్ట్ వేసుకొని అస్సలు తాగొద్దు. సాల్ట్ వేసుకొని తాగటం వల్ల మీరు వెయిట్ గెయిన్ అవుతారు, వెయిట్ స్టక్ అవుతుంది. ఎందుకంటే మనం మజ్జిగలో వాటర్ ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళిపోయింది కదా మనకి సాల్ట్, అది వెయిట్ని పెంచిద్ది అనమాట. కాబట్టి వాటర్లో సాల్ట్ వేసుకొని అస్సలు తాగొద్దు.
ఓకేనా? దానికి ఇంకొక ప్రక్రియ ఉంది. మీరు అంతగా వాటర్లో సాల్ట్ లేకుండా మీరు మజ్జిగ అస్సలు తాగలేకపోతున్నామంటే కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పుని కొంచెం ప్లెయిన్ వాటర్లో వేసి కొంచెం బాగా మరిగించి అవి కొంచెం ఉప్పు నీళ్ళలాగా వస్తాయి. ఆ నీళ్ళని కొంచెం అది కూడా ఇంత వేసుకొని తాగండి. ఎందుకు అంటే అలా ప్రాసెస్ జరగటం వల్ల త్వరగా మీరు వెయిట్ పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. అది ఒకటి కుదిరితే ఫాలో అవ్వండి. సలాడ్స్లో కూడా మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు సలాడ్లో కూడా మీరు డైరెక్ట్గా సాల్ట్ వేయకూడదు. చాలామంది అదే తప్పు చేస్తారు, డైరెక్ట్ సాల్ట్ వేసేస్తారు. సాల్ట్ డైరెక్ట్గా వేయొద్దు. మీరు ఇలా నీళ్ళని మరిగించి ఉప్పు నీళ్ళని, ఆ నీళ్ళని కొంచెం వేసుకొని సలాడ్లో కలుపుకొని తినండి. అప్పుడు మీరు వెయిట్ పెరగకుండా ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ లాగా కనిపిస్తాయి కానండి, ఇది మీ వెయిట్ లాస్ జర్నీలో చాలా చాలా ఫోకస్ చూపిస్తుంది అనమాట. మీకు ఇప్పుడు అర్థమైంది కదా, ప్రతి 20 kgsకి 1 లీటర్ వాటర్ తీసుకోవాలి. ఎన్ని రూపాల్లో తీసుకోవాలో మీకు అర్థమైంది, ఎలా తీసుకోవాలో మీకు అర్థమైంది, అసలు వాటర్ ఎందుకు తీసుకోవాలి మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు. సేమ్ టైము మన బాడీలో నుంచి ఏదైనా వేస్ట్ బయటికి వెళ్ళాలి అంటే అది యూరిన్ రూపంలో కానీ, స్వెట్ రూపంలో కానీ, శ్వాస మనం పీల్చుకుని వదిలే రూపంలో కానీ వెళ్తుంది. మీరు వెయిట్ కూడా ఎలా తగ్గుతారు? యూరిన్లో, బాత్రూంలో, లేదు శ్వాస పీల్చి వదిలే దాంట్లో, చెమట కారే దాంట్లో మీరు వెయిట్ లాస్ అనేది జరుగుతుంది. మరి మీరు వాటర్ ఇంటేకే సరిగ్గా ఇవ్వకపోతే ఇవన్నీ ఎలా జరుగుతాయండి? జరగవు కదా. కాబట్టి వాటర్ సరిగ్గా ఇవ్వాలి. సేమ్ టైం మనం ఇచ్చేది ప్రోటీన్, ప్రతి దాంట్లో ప్రోటీన్ ఉంటుంది. మనం ఇచ్చే అన్నిట్లో ఎక్కువ ఎక్కువ శాతం మనకి ప్రోటీన్ ఉంటుంది కదా, ప్రోటీన్ ఇస్తాం కదా. ప్రోటీన్ మీకు మంచిగా బాడీకి అబ్జర్వ్ అవ్వాలన్నా మీకు వాటర్ కావాలి. ఒక టైప్ ఆఫ్ ఏంటి అంటే ఇప్పుడు afresh కానీ, సెల్యులాస్ కానీ, హెర్బల్ కంట్రోల్ కానీ మనకి కొంచెం వేడి చేస్తుంది. వేడి చేయకుండా ఉండాలి. హెర్బల్ లైఫ్ వాడేటప్పుడు చాలా మందికి ఈ ప్రాబ్లం ఉంటుంది, పెదాలు పగలటం అని, వేడి చేసినట్టు అనిపిస్తుంది, ఇలా కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. అలా అనిపించకుండా ఉండాలన్నా మీరు వాటర్ ఎక్కువ తీసుకోవాలి. వాటర్ ఎక్కువ తీసుకోవటం, కొంచెం కోకోనట్ వాటర్ తీసుకోవటం, అసలు లేదు ప్లెయిన్ మజ్జిగ తీసుకోవటం. మీరు కోకోనట్ వాటర్ అంటారు కానండి, మీరు మంచిగా వాటర్ తీసుకుంటే కోకోనట్ వాటర్ తీసుకున్నంత పుణ్యం, కొబ్బరి నీళ్ళు తాగినంత పుణ్యం, అంటే అంతకన్నా ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి. మీరు వాటర్ ఒక్కటి తీసుకుంటే చాలు, మీ బాడీ అస్సలు డీహైడ్రేట్ అవ్వకుండా మంచిగా డీటాక్స్ అయితే అవుతుందన్నమాట. చాలా చాలా హెల్ప్ అవుతుంది. వాటర్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు మీరు 100 కేజీలు ఉన్నారా, 6 లీటర్ పైన కంప్లీట్ చేయండి. మరీ ఓవర్ ఫ్లోటింగ్ వద్దు కానీ, 7 లీటర్లు 8 లీటర్లు వద్దు కానీ, మనకు తీసుకోవాల్సింది ఏదైతే అది తీసుకోండి. ఎందుకంటే ఇది చలికాలం, ఎక్కువ మనం వాటర్ తాగలేము కాబట్టి హాట్ afresh యాడ్ చేసుకోండి. afresh మీకు తెలుసు కదా, ఎనర్జీ డ్రింక్ చక్కగా వేడి నీళ్ళలో వేసుకున్నారంటే మంచి టేస్ట్గా అనిపిస్తుంది, మంచి రీఫ్లెస్గా అనిపిస్తుంది, తాగితే ఎనర్జీ వస్తుంది మనకి ఎనర్జీ డ్రింక్ కింద చక్కగా. ఇవన్నీ మీరు యాడ్ చేసుకోండి. హైడ్రేట్ H24 hydrate add చేసుకోవచ్చు, afresh యాడ్ చేసుకోవచ్చు, స్కిన్ బూస్టర్ తాగొచ్చు, షేక్లో తాగొచ్చు, మజ్జిగలో తాగొచ్చు. వాటర్ ఎన్ని రకాలుగా తాగొచ్చు అండి, మనం ప్లెయిన్ వాటర్ తాగొచ్చు. ఇన్ని రకాలుగా మీరు వాటర్ తీసుకుంటే మీ స్కిన్ చాలా బాగుంటుంది. మనం వాటర్ తీసుకోవటం వల్ల స్కిన్ మంచిగా గ్లో అనిపిస్తుంది. సేమ్ టైం హెయిర్కి బాగుంటుంది, హెయిర్ స్మూత్గా అనిపిస్తుంది. కొంతమంది చూడండి స్కిన్ అంతా పాలిపోయి హెయిర్ అంతా అసలు జీవం లేనట్టు ఉంటుంది. ఎందుకు అంటే వాటర్ డెఫిషియన్సీ, న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు తీసుకున్న న్యూట్రిషన్ మీ బాడీకి సరిగ్గా అబ్జర్వ్ అవ్వాలి అన్నా సరే మీరు మంచిగా వాటర్ అయితే తీసుకోవాలి, కంపల్సరీ తీసుకోండి. ప్రతి 20 kgsకి 1 లీటర్ వాటర్ అబోవ్ ఉండేలాగా మీరు చూసుకున్నట్లయితే మీ వెయిట్ లాస్ బంపర్ బంపర్గా అయిద్దండి, చాలా మంచిగా అయిద్ది.
ఇది ఇవాళ నా వైపు నుంచి వీడియో అనమాట. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరీ నచ్చిందా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకు అంటే హెర్బల్ లైఫ్ గురించి తెలియక, అది ఎక్కడ దొరికిద్దో తెలియక, ఐడి దొరికిద్దని తెలియక చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలామంది చేత మాటలు పడుతున్నారు. అలా పడకుండా చక్కగా వాళ్ళకి ఐడి దొరుకుతుంది, ప్రొడక్ట్ దొరుకుతుంది, ఒక మంచి కోచ్ దొరుకుతారు కదా వాళ్ళకి. మరి నా వీడియోని షేర్ చేయొచ్చు కదా. నేను ఇంత మంచిగా మీకు కంటెంట్ ఇస్తున్నాను, మంచిగా హెర్బల్ లైఫ్ గురించి చెప్తున్నాను. మన ఛానల్ బిఫోర్కి వెళ్ళి చూడండి, హెర్బల్ లైఫ్ గురించి ఎవ్వరు చెప్పనంత కంటెంట్ మన ఛానల్లో ఉంటుంది. ప్రతి దాని గురించి వీడియో ఉంటుంది, చూసుకోండి. నచ్చితే లైక్ చేయండి. హెర్బల్ లైఫ్ చేసేటప్పుడు ఏం డైట్ చేయాలి, ఎలా తినాలి మొత్తం ఉంటుంది. సేమ్ టైం ఎవరైతే నాకు కస్టమర్ అవుతారో వాళ్ళకి డైలీ జూమ్ క్లాస్ ఉంటాయి, వర్కౌట్ సెక్షన్ ఉంటుంది, జూమ్ కాల్స్ ఉంటాయి, మీకు ఇన్ఫర్మేషన్ సెక్షన్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఈ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ Pavani. Bye bye. Same time coach అవ్వాలి, కోచ్ ఆపర్చునిటీ కావాలన్నా కాల్ చేయండి. ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్తో మిమ్మల్ని కోచ్గా తీర్చిదిద్దుతాం. మంచి లైఫ్ స్టైల్ మార్చుకోవచ్చు, మంచి ఇన్కమ్స్ కూడా హెర్బల్ లైఫ్లో మీరు తీసుకోవచ్చు. ఎక్కువ మంది పీపుల్ లైఫ్ చేంజ్ చేయటం వల్ల మీ లైఫ్ బెటర్ అవుతుంది. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొకటే మన మెయిన్ ఎజెండా. Bye bye.